హలో అండి, ఎంతో టేస్టీగా ఉండే మునక్కాయ తాలింపు ఎలా తయారు చేయాలో చూద్దాం.
ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడయ్యాక 1 స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఆనియన్ అంతా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకొని టమాటా అంతా మగ్గేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయ ముక్కల్ని కూడా వేసుకొని బాగా ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ మసాలాలంతా ఆయిల్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో గ్రేవీకి తగిన విధంగా వాటర్ యాడ్ చేసుకొని కలిపి మూత పెట్టి 10 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. చూడండి, మునక్కాయలంతా మంచిగా ఉడికి బాగా ఫ్రై అయిపోయింది. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే మన మునక్కాయ ఫ్రై రెడీ. ఈ మునక్కాయ ఫ్రై వేడి వేడి రైస్లో తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. Please subscribe.